నమస్కారం అమ్మ.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
కలలో మనం గతంలో చేసిన వీడియోల్లో ఆ అమ్మవారు వచ్చిన, దేవతామూర్తులు వచ్చిన ఏం జరుగుతుంది అనేది చెప్పారు.
అవునండి. అవునండి. అవును.
వాటర్ వాటర్ ట్యాప్ వాటర్ లాగా వచ్చిన, లేదా పెద్ద పెద్ద సముద్రాలు అలలు లాంటివి వచ్చిన, ఇలా ఏమన్నా డిఫరెన్సియేషన్ ఉంటుందా? ఇది కూడా టైం ఏదన్నా ఉంటుందా? ఏ టైంలో వస్తే మంచిదంటారా?
హ్మ్.
అసలు వాటర్ రావడం మంచిదేనా?
హ్మ్.
ఈ విషయం చెప్పండి.
తప్పకుండా అండి. వాటర్ రావడం అయితే మంచిదే.
ఓకే.
కాకపోతే ఆ వచ్చిన సిట్యుయేషన్‌ని బట్టి దానికి క రిజల్ట్స్ అనేది వేరీ అయ్యుంటాయి. ఏ సమయంలో వచ్చినా మంచి ఫలితాన్నే ఇస్తుంది. నీళ్లు కల్లోకొచ్చాయంటే మంచి ఫలితాన్నే ఇస్తుంది.
ఓకే.
అది ఏ సమయంలో అన్నా రానీయండి. అయితే ఇప్పుడు మీరన్నారు సముద్రం కల్లోకొస్తే, జనరల్‌గా సముద్రం కల్లోకొస్తే మంచిదండి. కానీ ఆ సముద్రం సునామీలాగా మనకొస్తే, లేదా సముద్రం అలల్లో నీటిలో మునిగినట్టు కలకి కల్లోకి రాకూడదు ఎప్పుడైనా సరే.
ఓకే. మనం మునుగుతున్నట్టుగానా?
ఆ! మనం మునుగుతున్నట్టు కల్లోకి రాకూడదు.
ఓకే. ఓకే.
వస్తే ఏదో ఒక చిన్న డేంజర్ బెల్ అని. <smacks lips> కంగారు పడక్కల.
ఎవరన్నా మునుగుతూ వచ్చినా వాళ్ళకి డేంజర్ అవుతుంది.
వాళ్ళకి డేంజరని.
ఓకే.
అది మనం కొంచెం వాళ్ళకి చెప్పాలి. ఏమన్నా కొత్త పనులు ప్రారంభించాలంటే ప్రకృతి మాత అవ్యాధి కరుణామూర్తి కాబట్టి ఎప్పుడు మనకి ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది. ఒకవేళ ఏదన్నా ఇలాంటిదొస్తే కనుక ఏమన్నా పని చేసుకో మనం ప్రారంభిద్దాం అంటే కొంచెం ఆగండి అని చెప్పి అమ్మవారు చెప్తున్నట్టు. లేదా అదేం చేయట్లేదు. ఉన్న వర్క్‌లో మనం కొంచెం కాషియస్‌గా ఉండాలని చెప్పి ఇండికేషన్. అయితే ఇక్కడ ఇంకొక క్యాన్సిలేషన్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన డ్రీమ్‌కి.
ఓకే.
ఇప్పుడు మునుగుతున్నట్టు మొదటొచ్చినా తర్వాత తేలుతున్నట్టు వచ్చిందనుకోండి, పైకొచ్చేసినట్టు వచ్చిందనుకోండి. సో, ఏదో సమస్యొస్తుంది. మీ will power తోటి, మీ ఎఫిషియన్సీ తోటి, మీ క్యాలిబర్ తోటి దాన్ని సమర్థవంతంగా తిప్పి కొడతారని చెప్పి అర్థం.
ఓకే. మళ్ళీ తేలుతున్నాం కాబట్టి.
ఆ! తేలుతున్నాం కాబట్టి.
ఓకే. ఓకే.
సో, క అంటే అక్కడ మనకొక ఎక్స్‌పీరియన్స్ వస్తుంది. మనల్ని మనం షైన్ చేసుకోవడానికి అవకాశం ఎక్కువొస్తుంది. అంతే కదండీ. కష్టం వస్తేనే లైఫ్ విలువ తెలుస్తుంది కదా! సో, అలాగ అది కల వాటర్ కలకొస్తాయి. అయితే ఇక్కడేంటంటే కొంతమందికి ఎలాంటి కలలొస్తాయంటే ఇప్పుడు మన ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటుంది కదా! అది నిండిపోయి నీళ్లు ఓవర్‌ఫ్లో అవుతున్నట్టు వస్తుంది.
అవును. అవును.
బావి నిండిపోయి ఓవర్‌ఫ్లో అవుతున్నట్టు వస్తుంది. అది మంచిది కాదండి.
ఓకే.
ఆ కల అయితే అంత మంచిది కాదు. కొంచెము లైఫ్ పార్ట్నర్‌కి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని ఇండికేషన్.
ఓకే. అలా ఓవర్‌ఫ్లో ఏదొచ్చినా కూడా.
స్లైట్ ఆ! ఓవర్‌ఫ్లో.
అంటే ఇప్పుడు బిందెలో వాటర్ మనం పడుతూ బిందె ఓవర్‌ఫ్లో అయినా కూడా.
అది కూడా లెక్కకొస్తుందండి.
ఓకే.
ఓవర్‌ఫ్లో ఎందులో అయినా సరే.
ఎందులో అయినా.
ఆ! అది లెక్కకొస్తుంది. కొంచెం అప్పుడేంటంటే వెంటనే అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి అర్చన, కుంకుమార్చన చేయిస్తే ఆడవాళ్ళైతే సెట్ అవుతుంది.
ఓకే.
మగవాళ్ళైతే లక్ష్మీనారాయణ సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టించుకుంటే మంచిదండి. యాక్చువల్‌గా అలాంటి కలొచ్చినప్పుడు. ఒక రకంగా చెప్పాలంటే మనము అం నే ఎందుకొస్తాయి పీడకలలు? మనకి నేచర్ అవకాశాన్ని ఇస్తున్నట్లు. మీకు ఇది ఈ ఈ దోషం ఉంది. ఇది తీసేసుకోవడానికి నేను అవకాశం ఇస్తున్నానని. అది తీసేసుకోవడం వల్ల సత్యనారాయణ స్వామి వ్రతం చేసేస్తే తీసేసుకునే అవకాశం మనకుంటుంది. అంటే రబ్ చేస్తాం. ఇప్పుడు తప్పు రాస్తే రబ్ చేస్తాం కదా! ఆ రబ్బర్ మనకిచ్చినట్లు. దో పీడకలలొస్తాయి.
ఓకే. ఓకే. నైస్.
ఒకవేళ అలా కొంతమందికి ఆ ఇండికేషన్స్ ఏమి ఉండవు. ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. అప్ అప్పుడు ఇంకా కష్టం కదండీ.
ప్రాబ్లమ్స్ వస్తాయి.
అది నివారించుకోలేరు.
అయితే అమ్మా ఇంకొకటి చాలా మందికి ఇలా వాటర్ మనకి వర్షం పడినప్పుడు వాటర్ నీళ్ళు ఇంట్లోకి వచ్చేసినట్టుగా కూడా వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
అది మంచిదే అంటారా?
వాటర్ నీళ్లు వరద నీళ్లు కాకపోతే మంచిదండి. ఇప్పుడు ఇంట్లోకొచ్చింది ప్యూర్ వాటర్‌గా కనిపించిందనుకోండి చాలా మంచిది.
ఓకే.
లక్ష్మీ అమ్మవారు వస్తున్నారని అర్థం.
ఓకే. ఓకే. ఓకే.
నేనొస్తున్నాను, get ready, prepare yourself అని చెప్పి.
ఓహ్!
<chuckles> సో, అలా కాకుండా వరద నీరొచ్చిందంటే అది కూడా మంచిదే.
ఓకే. హ్మ్.
కాకపోతే డబ్బులొస్తాయి వాళ్ళకి. డబ్బులతో పాటు చికాకులు, మనస్పర్ధలు కూడా ఉంటాయి.
హ్మ్. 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 ఎలా వచ్చిందో అలా అలాంటి ప్రాబ్లమ్స్ కూడా వచ్చాయి.
అది రెండు కలిపి. ఆ! ప్రాబ్లమ్స్ ఉంటాయి అని చెప్పి అర్థం.
ఇక ట్యాప్‌కి సంబంధించి వాటర్ వస్తూ ఆగుతూ, వస్తూ ఆగుతూ వస్తే అది దానికేమన్నా ఉంటుందా?
హ్మ్. ఆ!
నా
యెస్. ట్యాప్ ఇప్పుడంటే మనం ఓ ఓపెన్ చేస్తే నీళ్ళు పట్టుకోవడానికి.
హ్మ్. ఓపెన్ చేస్తే పట్టుకునేటప్పుడు వస్తూ దారలాగా పడుతుంది.
హ్మ్.
ఒక్కోసారి ఆగుతుంది. మళ్ళీ వస్తుంది అలా.
హ్మ్.
స్టాప్ అవుతూ వస్తూ ఉంటే.
యెస్. యెస్. దానికి ఖచ్చితంగా ఇండికేషన్ ఉంటుందండి. దానికేంటంటే ఇండికేషను ఆహ్, అన్ని ఆపర్చునిటీస్ ఒస్తాయి. కానీ ఆపర్చునిటీస్ అన్నిట్లో ఆహ్, అంటే మనకి అవకాశం లేక మనం మేనిఫెస్ట్ చేసుకోలేం.
హ్మ్. ఓహ్!
మనకైతే ఆపర్చునిటీస్ అన్నీ వస్తాయి. చక్కగా అన్నీ ఉంటాయి. అందరూ తీసుకొచ్చి ఇది తిను, ఇది తిను, ఇది తిను అని నోట్లో పెడుతూ ఉంటారు.
హ్మ్.
అంటే ఆపర్చునిటీస్ నేను చెప్పేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అందులో ఏదో ఒకటే చూజ్ చేసుకుంటాం.
ఓకే.
అన్నీ చూజ్ చేసుకోలేం. సో, అలా.
హ్మ్.
లేకపోతే ఆపర్చునిటీస్ కాదనుకోండి.
హ్మ్. హ్మ్.
ఆహ్, విడిగా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళు వర్కింగ్ కాకపోతే, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏదో ఒక మంచి బెస్ట్ ఆఫ్ ఆపర్చునిటీ వస్తుందని అర్థం.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వీళ్ళు వర్కింగ్ కాకపోతే.
ఓకే.
వీళ్ళు వర్కింగ్ అయితే మల్టిపుల్ ఆపర్చునిటీస్ వస్తాయి.
హ్మ్.
కన్‌ఫ్యూజన్ ఉంటుంది. ఆహ్, which one to go for అనేది.
హ్మ్.
So, అలా ఉంటుంది.
okay. వాటర్‌ని మనం పంచుతూ ఉన్నట్టొస్తే వాటర్ గ్లాసు.
చాలా మంచిదండి.
ఓకే.
చాలా మంచిది. మన వల్ల చాలా మంది హీల్ అవుతున్నారని చెప్పి అర్థము.
హుహు.
ఇప్పుడు మనం ఏం చేసినా నేచర్ మనకి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేస్తుంది.
హ్మ్.
మనం ఎవరికి ఏమి ఇచ్చినా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేచర్ ఇస్తుంది మనం చేసే ప్రతి పనికి.
హ్మ్. హ్మ్.
సో, మనం అందరికీ వాటర్ ఇస్తున్నాం అంటే వాళ్ళ దాహాన్ని తీరుస్తున్నాం. సో, మన మైండు ఆహ్, స్కేర్సిటీ మైండ్ స్కేర్సిటీ అని ఉంటుంది.
హ్మ్.
అంటే పీస్‌ఫుల్‌గా లేకపోతే అది స్కేర్సిటీనే కదా! పీస్‌ఫుల్ అనేది ఒక థర్స్ట్‌గా మనం కన్సిడర్ చేస్తే ఆ థర్స్ట్‌ని నేచర్ కంప్లీట్ చేస్తుంది మనకి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో, అది చాలా మ అంటే మనకి మానసిక ప్రశాంతత వస్తుందని అర్థం ఆ కలకి.
ఓకే. ఇది మగవాళ్ళకి, ఆడవాళ్ళకి ఈక్వల్‌గా ఈక్వల్‌గా ఉంటుంది.
ఇద్దరికీ సేమ్. ఎప్పుడు మానసిక ప్రశాంతత ఉంటుంది చెప్పండి? మన చుట్టూ అంతా బావుంటేనే కదా!
హ్మ్. హ్మ్.
ఆహ్, మనకి ఇంప్లాయిడ్ కదా అది.
ఆ!
So, ఇండైరెక్ట్‌గా చెప్పాలంటే లాజికల్‌గా అన్ని situations are going to better అని చెప్పి అర్థం అన్నమాట.
okay. హ్మ్. ఓకే. సో, మొత్తానికి వాటర్ కల్లోకొస్తే మంచే జరుగుతుంది తొంభై శాతం.
మంచే జరుగుతుంది. అయితే ఇందులో కొన్ని ధనయోగాన్ని తెచ్చిపెట్టే ఆహ్, కలలుంటాయి.
ఓకే. వాటర్ వాటర్‌కి సంబంధించా?
మంచినీళ్ళొచ్చినప్పుడు కలలు. హ్మ్. వాటర్‌కి.
ఆ! ఏంటవి?
ఇప్పుడు బాగా ప్యూర్ వాటర్, క్లీన్ వాటర్ వచ్చిందనుకోండి. ఆ వాటర్ మీద మనం ఎగురుతున్నట్లు వచ్చిందనుకోండి, హై అప్స్‌కెళ్తాం అని చెప్పి అర్థం డెఫినిట్‌గా.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే.
అలానే ఒక్కొక్కసారి ఏంటంటే వాటర్‌లో పాచి ఉంటుంది. నాచు ఉంటుంది కదా!
హ్మ్. అవును. అవును.
ఆ నాచు, నాచు ఉన్నట్టు కలొచ్చినా, అది తిన్నట్టు కలొచ్చినా, లేతే దాంట్లో మనం కూర్చున్నట్టు కలొచ్చినా ధనయోగం పడుతుందని చెప్పి అర్థం.
ఓహో!
డెఫినిట్‌గా ఇన్‌కమ్ పెరుగుతుంది.
ఓకే.
లేదా ఏదన్నా ప్రాపర్టీ సేల్‌కి పెడితే అవుతుంది.
ఓకే.
ఏదో ఒక రకంగా ఇన్‌కమ్ అయితే గెయిన్ అవుతుందండి.
హ్మ్. హ్మ్.
అది మన సంపాదన ద్వారా కావచ్చు, ఇన్ ప్రాపర్టీ ద్వారా కావచ్చు, దేని ద్వారా అయినా.
హ్మ్.
ఒక్కోసారి తేలు, పాము, తెల్ల పాము పుట్టిన కుట్టినట్టు వాటర్‌లో కల వస్తే అది యాక్చువల్‌గా మనకి లాటరీల ద్వారా ఇన్‌కమ్ వస్తుందని చెప్తారు.
హ్మ్.
సో, లాటరీల ద్వారా ఇన్‌కమ్ కాకపోయినా ఇప్పుడు సాలరీ త్రీ టైమ్స్ పెరిగిందనుకోండి.
హుహుహు.
అది ఇంకా లైఫ్ లాంగ్ కదా! ఇంకా అక్కడి నుంచి పే స్కేల్ పెరుగుతుంది కదా!
అది ఇంక సూపర్ గదా! <chuckles> ఓకే.
ఇంకో చోటెళ్ళేప్పుడు.
హ్మ్.
సో, అలాంటివి తటస్థిస్తాయి ఈ వాటర్ వల్ల.
హ్మ్. ఓకే. వాటర్ వల్ల ఇన్ని ప్రయోజనాలున్నాయి.
హ్మ్.
సో, మీకు కూడా కల్లో నీరు ఎప్పుడైనా వచ్చిందా? ఏ ఏ సందర్భాల్లో వచ్చింది? వచ్చినప్పుడు మీరేమన్నా రెమెడీస్ పాటించారా? అమ్మ రెమెడీస్ చెప్పలేదు.
ఆ!
ఏమన్నా వచ్చినప్పుడు ఏంటి పరిస్థితి అనేది?
అవును. హ్మ్.
ఏదైనా గుళ్ళకి దర్శించడం అలా ఏమన్నా చేయాలా?
ఇప్పుడు ఆ! అవునండి. వాటరులో మునిగినట్టు కల వస్తే మటుకు మంచిది కాదు.
హ్మ్.
ఆహ్, అయితే వ ఎ దేనికి సంబంధించిన కల వచ్చినా సరే పొద్దున్నే లేవంగానే గోమాత, గోమాత, గోమాత అని మూడు సార్లు అనుకోవాలి. ఇలా అనుకోవడం వల్ల మనకొచ్చింది పీడకలైతే ఇంటెన్సిటీ తగ్గుతుంది. థర్టీ పర్సెంట్‌తో వెళ్ళిపోతుంది.
ఓకే.
ఒకవేళ మనకొచ్చింది మంచి కల అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ జాగాలో టూ హండ్రెడ్ రిజల్ట్స్ తీసుకుంటాం.
ఓ
అలా ఉంటుంది. యాంప్లిఫై చేస్తుంది గోమాత అని.
ఓకే.
ఇది మనకి మహాభారతంలో ఆనుశాసనిక పర్వంలో ఆహ్, ఇక ఈ చిన్న కథాంశం ఉంటుంది మనకి.
హ్మ్.
గోవుల్ని సృష్టించినప్పుడు బాగా పెరిగిపోతూ ఉంటాయి. పెరిగిపోతూ ఉంటే అవి గడ్డి తింటూ ఉంటాయి కదా! అన్ని చోట్ల తింటూ, తింటూ, తింటూ ఒకసారి కైలాసానికి వెళ్ళిపోతాయి వాటికి తెలియకుండా.
హుహు.
కైలాసానికి వెళ్ళినప్పుడు పరమశివుడు ధ్యాన నిమగ్నుడై ఉంటారు.
హ్మ్.
ఆహ్, ఆవు దూడ ఉంటుంది కదా! ఆవు పొదుగు దగ్గరికెళ్ళి చక్కగా ఇలాగా తాగుతుంది కదా!
హ్మ్.
అలా పాలు అది తాగుతున్నప్పుడు ఆ పాల చుక్కలు పరమశివుడి మీద పడతాయి.
ఓహ్!
పడినప్పుడు ఉచ్చిష్టం అని చెప్పి ఆయన కళ్ళు తెరిచి చూస్తాడు. తెరిచి చూసినప్పుడు ఆయన ఆగ్రహానికి కొన్ని గోవులు నల్లగా అయిపోతాయి.
అయ్యో! హ్మ్.
కొన్ని పక్కకు ఉంటాయి.
హ్మ్.
అవి హాఫ్ వైట్ అంటే ఆహ్, కొంచెం గోధుమ కలర్ అలా ఉంటాయి. శాపం ఇవ్వబోతుంటే అవి వారిస్తాయన్నమాట. ఆహ్, నువ్వే కదా మా అంటే ఆవు పాలు ఎంగిలి పాలతో అభిషేకం చేసినా పర్లేదని పరమశివుడు ఇచ్చిన వరమే.
హ్మ్.
ఇప్పుడు ఇలా పడితే మమ్మల్ని శపిస్తే ఎలా నాయనా అన్నప్పుడు, లేదు లేదు నేను మిమ్మల్ని ఏం శపించను. మీ ఇప్పుడు ఈ జరిగిన ఘట్టాన్ని ఎవరైతే ప్రతిరోజు తలుచుకుంటారో నిద్ర లేవంగానే, ఎవరైతే గోమాత, గోమాత, గోమాత అంటారో ఆయన లయకారకుడు.
హ్మ్.
అంటే మన నిద్ర బాగా పోతున్నాం అంటే శివుడు అనుగ్రహం ఉంటేనే పోతాం. లయకారకుడు కదా!
హ్మ్.
తాత్కాలిక లయం అది.
ఓకే.
అందువల్ల ఏంటంటే లయకారకుడినైనా నేను చెప్తున్నాను, ఎవరైనా పొద్దున్నే లేచి ఈ చిన్న కథని ఒక వన్ లైన్‌లో తలుచుకుంటారో, గోమాత, గోమాత, గోమాత అనుకుంటారో వాళ్ళకొచ్చిన కలలు ఎప్పుడు కూడా మంచి రిజల్ట్స్‌నే ఇస్తాయని చెప్పి చెప్పిన వరం అన్నమాట.
హ్మ్. ఓకే. చ
అందుకే అప్పటి నుంచి మనకి నల్ల గోవులు, ఆహ్, గోధుమ రంగు ఉన్న గోవులు అలా రావడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.